నిఘా వర్గాలు విఫలమయ్యాయి. భద్రతా బలగాలు చేతులెత్తేశాయి. ఆఖరి నిమిషం వరకు పోలీసులు ప్రయత్నించినా బంగారం దొంగల్ని పట్టుకోలేకపోయారు. ఇప్పుడు అదనపు టీంలు రంగంలోకి దిగాయి. ఒకటి కాదు, రెండు కాదు, 4 రాష్ట్రాల్లో దొంగల కోసం పోలీసుల సర్చ్ ఆపరేషన్ జరుగుతోంది. బీసెంట్ రోడ్డులో బంగారం దోపిడీ కేసు Bejawada పోలీసులకు సవాల్గా మారింది.
అది అలాంటి ఇలాంటి దోపిడీ కాదు, పోలీసులకు కూడా దిమ్మ తిరిగిపోయే బంగారం దోపిడీ. ప్లాన్ చేయడం దగ్గర నుంచి అమలు చేసే వరకు అంతా ప్రొఫెషనల్గా చేసేసింది ఓ ముఠా. నిత్యం రద్దీగా ఉండే Bejawada బీసెంట్ రోడ్లో కిలోల బంగారాన్ని దోచుకుని ఎస్కేప్ అయింది ఆ గ్యాంగ్. కత్తులు రివాల్వర్లతో బెదిరించి మరీ దర్జాగా కారులో పారిపోయారు. ఈ వ్యవహారంలో నిఘా వర్గాల వైఫల్యం స్పష్టంగా కనిపించిందని పోలీసులే అంటున్నారు. దోపిడీకి 4 రోజుల ముందే Bejawada కు వచ్చి హోటల్లో బస చేశారు దొంగలు. రెక్కీ చేసి సీన్లోకి వచ్చారు. కిలోల్లో బంగారాన్ని దోచుకుపోయారు. పోలీసులకు ఈ కేసు సవాలుగా మారింది. గతంలో అనేక దోపిడీలు జరిగాయి, కానీ ఇలాంటి దోపిడీ చూసి పోలీసులకే మైండ్ బ్లాంక్ అయింది. లోపల 15 మంది కార్మికులు బంగారం పనులు చేస్తుంటే మారణాయుధాలు చూపించి వారిని బెదిరించి దోచుకుపోయారు. ఇక్కడ బంగారం ఎంత పోయిందన్న విషయం పక్కన పెడితే సంఘటన జరిగిన తీరు అందరినీ విస్మయానికి గురిచేసింది. రాత్రి 10 గంటల తర్వాత 10 గంటల 26 నిమిషాల లోపు మొత్తం తతంగాన్ని పూర్తి చేసేశారు. ఈ కేసులో ఎంతవరకు దర్యాప్తు చేశారన్న విషయంపై సస్పెన్స్ నెలకొంది. నలుగురిని పట్టుకుని 4 కిలోల బంగారం స్వాధీనం చేసుకున్నారన్న ప్రచారం జరుగుతోంది. కానీ పోలీసులు అంతా రహస్యంగా సాగిస్తున్నారు. సమాచారం లీక్ కాకుండా జాగ్రత్త పడుతున్నారు. ఘటన జరిగిన తర్వాత 4 టీంలను మాత్రమే రంగంలోకి దించారు పోలీసులు. నిందితులు ఎక్కడెక్కడికో ఎస్కేప్ అవుతుండటంతో ఇప్పుడు 10 టీంలు వేట మొదలుపెట్టాయి. ముంబైతో పాటుగా చెన్నై, బెంగళూరు, పశ్చిమ బెంగాల్కు నిందితులు పరారైనట్టు భావిస్తున్నారు. అనుమానితుల ఫోటోలను ఆయా రాష్ట్రాలకు పంపారు. బంగారం దోపిడీ కేసు ఇప్పట్లో కొలిక్కి వచ్చేలా కనిపించడం లేదు. మరో వారం రోజుల పాటు నిందితుల కోసం పోలీసుల వేట కొనసాగేలా ఉంది. కేసును సవాలుగా తీసుకున్న పోలీసులు ఇంటెలిజెన్స్ కు సమాచారం ఇచ్చారు.